నమస్తే, welcome to doctor సలహా. ఈరోజు మనం ప్రముఖ యూరాలజిస్ట్, ఆండ్రాలజిస్ట్ డాక్టర్ గారి సలహాలను, సూచనలను తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు నెల్లూరులో సాయిరామ్ హాస్పిటల్ నందు వైద్య సేవలు అందిస్తున్న Doctor C Satish Kumar Reddy, M B B S, M S, M C H, consultant urologist, andrologist, laparoscopic and transplant surgeon గారు. ఈరోజు మన డాక్టర్ సలహా కార్యక్రమంలో మగవారిలో సంతానలేమి సమస్యల గురించి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో.
శివాభి ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు Doctor C Satish Kumar Reddy, consultant urologist and andrologist, Sairam Hospital, Sriharinagar, seventh line, Muthyalapalem, Nellore.
నమస్తే డాక్టర్ గారు, సంతానలేమి సమస్య అంటే ఏమిటి? మగవారిలో సంతానలేమి సమస్య రావడానికి గల కారణాలు ఏమిటి డాక్టర్ గారు?
శివాభి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకు వచ్చేదానికి ఒక ముఖ్య కారణం మగవారిలో సంతానలేమి సమస్యల గురించి మాట్లాడదామని వచ్చాను. సో ఇంతకుముందు ఏంటంటే మగవారిలో సంతానలేమి సమస్యలు చాలా తక్కువగా చూసేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు మనం పెరుగుతున్న జీవన విధానం, మన జీవన శైలి మార్పుల వలన మగవారిలో కూడా సంతానలేమి సమస్యలు ఆడవారిలో ఎలాగో వారికి సమాధానం వాళ్ళకి సమానంగా ఈక్వల్గా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు సంతానలేమి సమస్యలు ఇద్దరికి, మగవారికి ఆడవారికి ఎంత ఈక్వ ఈక్వల్లీ ఇంపార్టెంటో సేమ్ అంతే శాతంలో కూడా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ మగవారిలో కూడా ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతూ ఉన్నాయి. సో ఒక భార్య భర్త కలిసి ఒక వన్ ఇయర్ కాపురం చేసిన తర్వాత కూడా పిల్లలు కలగలేదు అని అంటే దాన్ని సంతానలేమి సమస్య కింద మనం తీసుకోవచ్చు. సో ఈ మగవారిలో సంతానలేమి సమస్యలకి రీసెంట్గా చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి, మగవారిలో సంతానలేమి సమస్యలు ఇంతకుముందు చెక్ చేయించుకునే వాళ్ళు కాదు, ఎందుకనంటే ప్రాబ్లం అంతా ఆడవారిలోనే ఉంది అని నెట్టేసేవాళ్ళు. సో వాళ్ళనే చెకప్ చేసుకునేవాళ్ళు. మగవారిలో ప్రాబ్లమ్స్ రీసెంట్గా last ten to fifteen years నుంచి మనం ఎక్కువగా చూ చూస్తూ ఉన్నాం. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి ఒకటి మగవారిలో సంతానలేమి సమస్యలకి కారణం ఈ మధ్య రొటీన్ లైఫ్లో చూసేది అంటే లేట్ మ్యారేజెస్. మగవారికి దాదాపు ముప్పై ఐదు ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత మ్యారేజ్ చేసుకోవటం ఒకటి, అంటే లైఫ్లో సెటిల్ అవ్వాలి, ఆ తర్వాత మ్యారేజ్ చేసుకోవాలి అనే ఉద్దేశం ఒకటి. రెండు, కొన్ని అనటామికల్ అబ్నార్మాలిటీస్, అంటే మగవారిలో కొందరికి వృషణాలు లేకపోవటం, ఒకటి ఉండటం, లేదు రెండు లేకపోవటం అనేది కొందరికి ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ మగవారిలో చూస్తూ ఉంటాము.
సెకండ్ కాజ్ అది, దాన్ని అన్డిసెండెడ్ టెస్టిస్ అంటారు. థర్డ్ కాజ్ కామన్ కాజెస్ ఏంటంటే మగవారిలో అలవాట్లు, వారు తినే ఆహారం కానీ చెడు అలవాట్లు, ఎక్కువ భాగం స్మోకింగ్ కానీ ఆల్కహాలిజం, ఆల్కహాల్ తీసుకోవడం కానీ, ఇవి రెండు సంతానం మీద తీవ్రంగా ప్రభావం చూపుతాయి. దాంతోపాటు వ్యారికోసీల్ అనేది ఒక కారణం. వ్యారికోసీల్ అనడం అనేది అంటే అంటే మన వృషణాల నుంచి వచ్చే రక్తం తీసుకువెళ్ళే నాళాలు నార్మల్గా కంటే ఎక్కువగా సైజు వాపు ఉండటం, దానివలన టెస్టిస్లో టెంపరేచర్స్ నార్మల్గా టెస్టిస్ బాడీలో అన్నిటికంటే కూలెస్ట్ టెంపరేచర్ ఉంటుంది. సో ఈ వ్యారికోసీల్ ఉండడం వలన ఏమవుతుందనంటే టెస్టిస్లో టెంపరేచర్స్ నార్మల్గా కంటే ఎక్కువగా ఉష్ణోగ్రత పెరగటం, సో దానివలన వీర్య కణాల ఉత్పత్తి తగ్గిపోవటం జరుగుతూ ఉంటుంది. ఇది ఇంకొక కారణం వ్యారికోసిల్. వ్యారికోసిల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గ్రేడ్స్ ఉన్నాయి. సో దానికి ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది నేను ముందు.
సంతానలేమి సమస్య ఉందని తెలుసుకోవడానికి డాక్టర్లు ఎలాంటి టెస్టులు చేస్తారు డాక్టర్ గారు?
సో ఇప్పుడు ఒక కపుల్ మన దగ్గరికి వచ్చిన తర్వాత male partner related test, female partner related test ఉంటాయి. సో వీళ్ళు one year unprotected sexual intercourse చేసుకున్న తర్వాత, పెళ్ళి అయిన తర్వాత వారికి బిడ్డ అనేది అంటే గర్భం అనేది దాల్చకపోతే ఆడవారు ఖచ్చితంగా వాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకనంటే ఆల్రెడీ ఇప్పుడు జరగటమే లేట్ మ్యారేజెస్ జరుగుతున్నాయి, మళ్ళీ వాళ్ళు డిలే చేయడం వల్ల ఇంకా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. ఏమో మాకు అసలు ప్రాబ్లం ఏమన్నా ఉందో లేదో కూడా తెలుసుకునేదానికి కొంచెం ఎర్లీగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. మగవారైతే యూరాలజిస్ట్ అండ్ ఆండ్రాలజిస్ట్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, లేడీస్ అయితే గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. లేడీస్ డాక్టర్ వా లేడీ లేడీని ఫిమేల్ పార్ట్నర్ని చెక్ చేసి ఆమె రెగ్యులర్గా మెన్స్ట్రువల్ సైకిల్స్ ఎలా ఉన్నాయి, ఆమె ఎగ్ రిలీజింగ్ కెపాసిటీ ఇవన్నీ రొటీన్గా చెక్ చేస్తారు, స్కాన్ ఇవన్నీ చెక్ చేసుకుంటారు. మగవారికి వచ్చే విషయానికి వస్తే మాత్రం వారికి ఫస్ట్ హిస్టరీ నుంచే ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. అంటే హిస్టరీ నుంచి ఎవాల్యుయేషన్ స్టార్ట్ అవుతుంది. హిస్టరీలో వాళ్ళకి ఏమన్నా చిన్నప్పుడు చంపలమ్మ వచ్చిందా లేదా కనుక్కోవాల్సి ఉంటుంది. చంపలమ్మ రావడం వల్ల ఏమవుతుందనంటే మనకు వాడుక భాషలో తట్టు అని అంటూ ఉంటారు, దవడ గవద బిళ్ళలు రావటం, దానివల్ల బీర్జాలు కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయి పిల్లల్లో. పిల్ల వయసులోనే కామన్గా ఈ ten to fifteen years age గ్రూప్లో ఉన్న పిల్లలకే ఈ దవ గవద బిళ్ళలు ఇవి ఇలా వస్తాయి, మమ్స్ అంటారు. మమ్స్ అని రావడం వల్ల ఏమవుతుందంటే టెస్టిస్కి ఇన్ఫెక్షన్స్ వస్తాయి, బీర్జాలకి ఇన్ఫెక్షన్ రావటం. సో వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ రావడం వలన ఆ టెస్టిస్లో టెస్టిక్స్ స్పర్మ్ ప్రొడ్యూసింగ్ కెపాసిటీ తగ్గిపోవటం, ఆ టెస్టిస్ వచ్చే సెమినిఫెరస్ ట్యూబ్యూల్స్ డ్యామేజ్ అవటం, టెస్టిస్లో సెమినిఫెరస్ ట్యూబ్యూల్స్ స్పర్మ్ స్పర్మ్ని డా ప్రొడ్యూస్ చేసే సెమినిఫెరస్ ట్యూబ్యూల్స్ డ్యామేజ్ అవటం, దాని నుంచి ట్రాన్స్పోర్ట్ మెకానిజం అంటే టెస్టిస్ నుంచి సెక్రేట్ అయిన స్పర్మ్స్ ఎపిడైడమిస్ ద్వారా వ్యాస్ డిఫరెన్స్ ద్వారా మనకు బయటికి వస్తుంది. ఆ ట్యూబల్ ప్యాసేజ్ ఏదన్నా బ్లాక్ అవ్వటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఈ మమ్స్ ఆర్కైటిస్ వలన హిస్టరీ చిన్నప్పుడు ఖచ్చితంగా మనం హిస్టరీ ఎలిసిట్ చేయాల్సి ఉంటుంది. ఈ హిస్టరీలో దాంతోపాటు చెడు లక్షణాలు చెప్పినట్టు అలవాట్లు, స్మోకింగ్ కానీ, సిగరెట్ కానీ, గుట్కా కానీ, తంబాకు కానీ ఇవన్నీ ఏవైనా ఉన్నాయా లేదా అనేది, డ్రగ్స్ కానీ, ఏదన్నా స్టిరాయిడ్స్ వాడడం కానీ ఇవన్నీ ఏమన్నా వాడుతున్నారా, వాళ్ళు తెలిసి వాడుతున్నారా తెలియక వాడుతున్నారా అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇవి రెండు జరిగే హిస్టరీలో తెలుసుకున్న తర్వాత వాళ్ళ సెక్షువల్ హిస్టరీ కూడా మనం ఒకసారి ఖచ్చితంగా అడగాల్సి ఉంటుంది. వాళ్ళు ఇద్దరు కంఫర్టబుల్గానే ఉన్నారా సెక్షువల్ లైఫ్లో అనేది తెలుసుకోవాలి. ఎందుకంటే బిడ్డలు కల కలగాలి అని అంటే సెక్షువల్ లైఫ్ అనేది ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది మగవారికి ఆడవారికి మధ్య. సో ఈ రెండు జరిగిన ఈ హిస్టరీ తీసుకున్న తర్వాత నెక్స్ట్ వారికి ఫిజికల్ ఎగ్జామినేషన్కి వెళ్తాం. ఫిజికల్ ఎగ్జామినేషన్లో వాళ్ళ జెనిటేలియా అంటే టెస్టిస్ ఎలా ఉంది, సైజ్ ఎలా ఉంది, ఏమన్నా నార్మల్ అబ్నార్మల్గా ఉన్నాయా, వ్యారికోసీల్ ఉందా లేదా, టెస్టిస్ రెండు కరెక్ట్గా పొజిషన్లోనే ఉన్నాయా లేదా, రెండు బెర్జాల్లోనే ఉన్నాయా. కొందరికి ఏమవుతుందంటే రెండు టెస్టిస్ చిన్నదిగా ఉండటం, పుట్టుకదల పుట్టుకలో నుంచే ఎదుగుదల లేకపోవటం ఒకటి కారణం ఉండ ఉండే అవకాశం ఉంటుంది. కొందరికి ఒకటి బెర్జాల్లో ఉండటం, ఒకటి గజ్జల్లో ఉండటం జరుగుతుంది, దాన్ని అన్డిసెండెడ్ టెస్టిస్ అంటారు. కొందరికి టెస్టిస్ రెండు పైనే ఉంటుంది, రెండు గజ్జల్లోనే ఉండడం, లేదు ఒకటి మిస్ అయ్యి పొట్టలో ఉండటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇలా ఉన్నవారికి క్రిప్టార్కిజం అంటారు. సో ఈ టెస్టిస్ లొకేషన్ బట్టి కూడా ఫర్టిలిటీ పారామీటర్స్ మారుతూ ఉంటాయి. సో ఈ ఫర్టిలిటీ పారామీటర్స్ని బట్టి మనం ఎగ్జామినేషన్ తర్వాత వాళ్ళకు చేయాల్సింది ఏంటంటే మనకు హార్మోనల్ ఎవాల్యుయేషన్ చేస్తాము. అబ్నార్మల్గా ఉందా, నార్మల్గా ఉందా. ఈ హార్మోనల్ ఎవాల్యుయేషన్లో స్పెర్మటోజెనిసిస్కి కావాల్సిన టెస్ట్లు ఉంటాయి కొన్ని. అవి ఫాలిక్యులర్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ కానీ, లుటినైజింగ్ హార్మోన్స్ కానీ, సీరం టెస్టోస్టెరాన్ లెవెల్స్ ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. కొందరికి ఒబేస్గా ఉన్నారు, మార్బిడ్ ఒబేసిటీ, ఓవర్ వెయిట్ ఉన్న వారికి ప్రొలాక్టిన్ లెవెల్స్ కూడా చేస్తాం, ప్లస్ ఈ సీరం ఈస్ట్రాడయాల్ లెవెల్స్ కూడా చేస్తాం. సో ఈ హార్మోన్ లెవెల్ చూసుకొని వాళ్ళకు హైపోథాలమస్ పిట్యూటరీ టెస్టిక్యులర్ అల్గోరిథం నార్మల్గా మెయింటైన్ అవుతుందా లేదా అనేది తెలుస్తుంది. సో ఈ హార్మోనల్ తర్వాత నెక్స్ట్ చేసేది ఏంటంటే సెమెన్ అనాలిసిస్. సెమెన్ అనాలిసిస్లో మనం కొంచెం ముందే చెప్పినట్టే మీకు three to four days of abstinence, అంటే భార్యాభర్త దూరంగా ఉండాలి. ఆ తర్వాత మాస్టర్బేటెడ్ శాంపుల్ మనకు ఇవ్వాల్సి ఉంటుంది మేల్ పార్ట్నర్. ఆ మాస్టర్బేటెడ్ శాంపుల్ మొత్తం వచ్చిన వాల్యూమ్ నార్మల్గా semen volume one point five to three M L volume వస్తూ ఉంటుంది మగవారికి, అట్లీస్ట్ ఒక త్రీ టు ఫోర్ డేస్ దూరంగా ఉన్న ఉన్న తర్వాత. ఆ సెమెన్ వాల్యూమ్ అంతా మొత్తం ఒక కంటైనర్లో, ప్లాస్టిక్ కంటైనర్లో ఇవ కలెక్ట్ చేయడం జరుగుతుంది. దాన్ని ప్రాసెస్ చేసి మనం సెమెన్ అనాలిసిస్ చెక్ చేయాల్సి ఉంటుంది. ఈ సెమెన్ అనాలిసిస్లో టూ పార్ట్స్ ఉంటాయి. ఒకటి మనకు కౌంట్ ఎంత ఉంది అనేది తెలుసుకోవటం, అంటే స్పర్మ్ కౌంట్ ఎంత ఉంది అనేది తెలుసుకోవటం. నెక్స్ట్ క్వాలిటీ ఎలా ఉంది ఆ స్పర్మ్ క్వాలిటీ అనేది. సో కౌంట్ అండ్ క్వాలిటీ ఈ రెండు మెయిన్ ఉంటుంది. సో WHO parameters ప్రకారం sperm count at least twenty million per M L ఉండాలి. సో మనకు ఒక టూ ఎంఎల్ వస్తుంది ఉంది అని అంటే అట్లీస్ట్ ఫార్టీ మిలియన్ ఉండాలి. నార్మల్గా ట్వంటీ మిలియన్ పై కంటే అబవ్ ఉంటే నార్మల్ రిపోర్ట్ అని చెప్తాను కౌంట్ వరకు. ఆ తర్వాత దాన్ని నెక్స్ట్ is different పారామీటర్స్లో క్వాలిటీ quality పరంగా ఎలా ఉంది అనేది. క్వాలిటీని డిసైడ్ చేసేది ఏంటంటే స్పర్మ్ మొటిలిటీ. స్పర్మ్ అంటే కదలికలు కలిగిన కణాలు ఎన్ని ఉన్నాయి అనేది. దాన్ని త్రీ టైప్స్గా డివైడ్ చేశారు మళ్ళీ WHO ప్రకారం. డబ్ల్యూ దాంట్లో ర్యాపిడ్లీ ప్రోగ్రెసివ్ పార్ట్ అంటే బాగా ఫాస్ట్గా స్విఫ్ట్గా మూవ్ అయ్యే స్పర్మ్స్, అవి అవి ఏ గ్రేడ్ అంటారు. నెక్స్ట్ మోడరేట్లీగా మూవ్ అయ్యేటి బి గ్రేడ్ స్లో అంటారు. నెక్స్ట్ స్లగ్గిష్, స్లగ్గిష్ అంటే సి గ్రేడ్. అవి at least A grade at least thirty five to forty percent ఉండాలి. ఇవి B grade at least thirty percent, thirty five to forty percent and C grade is less than ten to fifteen percent ఉండాల్సి ఉంటుంది. సో ఈ ఈ గ్రేడ్స్ ఉండడం వలన ఏమవుతుందనంటే good quality, more A plus B grades ఎక్కువ ఉన్నవారికి గుడ్ క్వాలిటీ ఆఫ్ స్పర్మ్స్ ఉన్నట్టు. సో ఆ స్పర్మ్ కౌంట్ కానీ దాని క్వాలిటీ ఉండడం వలన fertilizing capacity of the sperm to the egg పెరుగుతూ ఉంది. పెరగడం వలన ఏమవుతుందంటే ఛాన్సెస్ ఆఫ్ మోర్ ఫర్టిలిటీ ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ మార్ఫాలజీ. మార్ఫాలజీ అంటే స్పర్మ్కి ఒక స్ట్రక్చర్ ఉంటుంది. ఆ స్ట్రక్చర్ నార్మల్గా ఎంత పర్సంటేజ్ ఆఫ్ స్పర్మ్స్ ఉన్నాయి అనేది చెప్ చూడాలి. So at least four percent of టోటల్ స్పర్మ్స్లో నార్మల్ మార్ఫాలజీ ఉంటే WHO ప్రకారం it is normal report. So at least sperm morphology నార్మల్గా ఫోర్ పర్సెంట్ ఉండే ఛాన్స్ ఉండాలి. సో దీన్ని రిపోర్టింగ్ తర్వాత కౌంటు, మొటిలిటీ అండ్ మార్ఫాలజీ బట్టి తర్వాత ఏదైనా ఇన్ఫెక్షన్ ఫోకస్ ఉందా లేదా అనేది చూస్తారు. ఇన్ఫెక్షన్ ఫోకస్ ఉందన్నప్పుడు పస్ సెల్స్ ఏమన్నా ఉన్నాయా, బ్యాక్టీరియా ఏమన్నా ఉందా అనేది చూడడం జరుగుతుంది. సో ఈ ఉండడం వల్ల మనకి కౌంట్ అయితే తగ్గుతుంది, ఎఫెక్టివ్గా ఉండవు స్పర్మ్స్ ఉన్నట్టు కూడా. సో దాన్ని ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు స్పర్మ్ సెమెన్లో ఖచ్చితంగా మనం యాంటీబయాటిక్స్ ద్వారా ట్రీట్ చేయాల్సి వస్తుంది. ఓన్లీ then మనకు ఫర్టిలిటీ ఛాన్సెస్ పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఈ సెమెన్ అనాలిసిస్ కంప్లీట్గా అయిన తర్వాత నెక్స్ట్ మనం దాన్ని త్రీ కేటగిరీస్గా డివైడ్ చేయొచ్చు. ఒకటి నార్మల్ సెమెన్ పారామీటర్స్, అంటే count more than twenty millions ఉండటం, grade A grade plus B grade more than thirty five to forty percent ఉండడం, morphology more than four percent నార్మల్గా ఉండడం. సో నార్మల్ సెమెన్ పారామీటర్స్ ఇవి. దాని సెకండ్ నెక్స్ట్ ఏంటంటే కౌంట్ తగ్గటం, దాన్ని ఆలిగోస్పర్మియా అంటారు. ఆలిగోస్పర్మియా అంటే మోర్ లెస్ దెన్ ట్వంటీ ఉండటం, టెన్ ఉండటం, ఫైవ్ ఉండటం, ఇవన్నీ ఆలిగోస్పర్మియా అంటారు. ఈ తర్వాత నెక్స్ట్ ఏంటంటే అసలు కౌంటే లేకపోవటం, జీరో అంటే దాన్ని అజూస్పర్మియా అంటారు. సో అజూస్పర్మియా అంటే సెమెన్లో స్పర్మ్ అనేది ఒకటి కూడా లేకపోవటం. ఒకవేళ ఒక్కసారి రిపోర్ట్తో కన్నా అజూస్పర్మియా అని మనకు కన్ఫర్మ్ గాన అయితే దాన్ని అట్లీస్ట్ టూ శాంపుల్స్ చేసి మళ్ళీ రెండో శాంపుల్లో కూడా స్పర్మ్ పారా స్పర్మ్ కౌంట్ లేదు అనేది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మనం అజూస్పర్మియా అనేది రిపోర్ట్ ఇచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. సో ఒక్క శాంపుల్తో మనం అజూస్పర్మియా అని చెప్పేదానికి లేదు. So at least two samples should be checked before మనం అజూస్పర్మియా అని లేబుల్ చేసే కంటే.
సంతానలేమి సమస్య ఉన్న వాళ్ళని ఎన్ని కేటగిరీస్లో డివైడ్ చేస్తారు డాక్టర్ గారు?
సో వన్స్ సెమెన్ అనాలిసిస్తో మనం త్రీ కేటగిరీస్గా డివైడ్ చేసిన తర్వాత normal semen analysis, oligoasthenospermia, third is azoospermia. So ఈ అజూస్పర్మియా పేషెంట్స్ని different category of patients. So ఈ అజూస్పర్మియా పేషెంట్స్ ఏమంటుంటే వాళ్ళకి వచ్చిన సెమెన్ పారామీటర్ సెమెన్లో ఒక్క స్పామ్ కూడా లేదు అనేది. సో ఇలాంటి వాళ్ళని పూర్తిగా నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ సబ్ కేటగరైజ్ చేయాల్సి ఉంటుంది. అలాంటి వారికి నెక్స్ట్ ఏంటంటే ఫిజికల్ ఎగ్జామినేషన్లో టెస్టిస్ వాల్యూమ్ ఎలా ఉంది అనేది చూసుకోవాలి. టెస్టిస్ వాల్యూమ్ నార్మల్గా ఉందా, లోగా ఉందా అనేది. సో నార్మల్గా ఉన్న వారికి ఎఫ్ఏ హార్మోనల్ పారామీటర్స్ చూడాలి. రెండు హార్మోన్స్ నార్మల్గా ఉన్నాయి, ప్లస్ టెస్టికులర్ వాల్యూమ్ నార్మల్గా ఉంది but count is zero, that is azoospermia అని అంటే ఖచ్చితంగా మనం అబ్స్ట్రక్టివ్ అజూస్పర్మియా అనే దాని గురించి ఆలోచించాల్సి ఉంటుంది. అబ్స్ట్రక్టివ్ అజూస్పర్మియా అంటే there is some obstruction in the passage of sperms from testis to epide from testis to so urethral passage. So obstructive azoospermia అని వన్స్ మనం కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఎక్కడ అబ్స్ట్రక్షన్ ఉంది అనేది ప్యాసేజ్లో కనుక్కోవాల్సి ఉంటుంది. అబ్స్ట్రక్షన్ ఒకటి at the level of epididymis ఉండొచ్చు, at the level of ejaculatory duct ఉండే అవకాశం ఉంటుంది. ఎపిడైడిమిస్ లెవెల్ దగ్గర ఉన్న అబ్స్ట్రక్షన్స్కి most of the times infections చెప్పినట్టు మమ్స్ ఆర్కైటిస్ కానీ, ట్యూబర్క్లోసిస్ కానీ, సమ్ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ కానీ ఇవి కారణం అయ్యే అవకాశం ఉంటుంది. సో వీరికి ఖచ్చితంగా అబ్స్ట్రక్షన్ కాజ్ ఉన్నప్పుడు వీరికి రే నెక్స్ట్ లెవెల్ ఆఫ్ మేనేజ్మెంట్ అయితే సర్జరీయే ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ అబ్స్ట్రక్షన్ ఎపిడైడిమిస్ తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఎజాక్యులేటరీ డక్ట్. ఎజాక్యులేటరీ డక్ట్ ఎక్కడ అంటే ejaculatory duct opens into the prostatic urethra. So ఈ ప్రాస్టాటిక్ యురెత్రా దగ్గర మనకి ఎక్కడైనా అబ్స్ట్రక్షన్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఒకటి సెకండ్ అబ్స్ట్రక్షన్ ఇన్ఫెక్షన్స్ వల్ల అబ్స్ట్రక్షన్, సెకండ్ ఒక్కోసారి స్టోన్స్ వల్ల కూడా అబ్స్ట్రక్షన్స్ ఉంటాయి కొన్ని. ఈ రెండు అబ్స్ట్రక్షన్స్ కాజెస్. సో అలాంటప్పుడు మనం దాన్ని ఒక ఎండోస్కోపిక్ సర్జరీ తర్వాత ద్వారా ద అబ్స్ట్రక్షన్ని రిలీవ్ చేసేదానికి ఆస్కారం ఉంటుంది. దాన్ని transurethral resection of ejaculatory ducts అంటారు. సో అది చేయడం వల్ల ఏమవుతుందంటే మనం sperm into the prostatic lumen and prostatic లూమెన్కి మనం వీళ్ళు వదిలేదానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ అబ్స్ట్రక్షన్ రిలీవ్ కాకపోతే మాత్రం ఎజాక్యులేటరీ డక్ట్ వల్ల సెమైనల్ వెసైకిల్స్ కూడా రెండు ఉబ్బిపోయి so most of the times it will be filled with semen లాగా ఉంటుంది. సో దాన్ని transurethral ejacula resection of ejaculatory ducts endoscopy surgery చేయడం వల్ల మనకు sperm with in the semen కనపడే ఛాన్స్ ఉంటుంది. సో ఈ రెండు అబ్స్ట్రక్షన్కి కాజెస్. సో అది కాకుండా సెమెనల్ వాల్యూమ్స్ నార్మల్గా లేకుండా కౌంట్ జీరోగా ఉండి హార్మోన్స్ అబ్నార్మల్గా పెరిగి ఉంటే నాన్ అబ్స్ట్రక్టివ్ అజూస్పర్మియా అంటారు. Non obstructive azoospermia is very dreadful problem. దానికి చాలా మినిమల్ ఆప్షన్స్ ఉంటాయి. సో ఆ మినిమల్ ఆప్షన్స్ ద్వారా మనం స్పామ్ రిట్రీవల్ టెక్నిక్స్ ద్వారా ఉన్న కొన్ని సెమినిఫెరస్ ట్యూబ్యూల్స్ని త్రూ ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ ద్వారా ఐడెంటిఫై చేసి టెస్టికులర్ మైక్రోటీసే మైక్రోటీసే ద్వారా మనం సెమినిమస్ సెమినిఫెరస్ ట్యూబ్యూల్స్ని సెలెక్ట్ చేసుకొని ఆ సెమినిఫెరస్ ట్యూబ్యూల్ నుంచి మనం స్పర్మ్స్ ఏమైనా ఉంటే మిల్క్ చేసుకొని అవి క్రయో ప్రిజర్వేషన్ చేసి ఐవీఎఫ్ కానీ టెస్ట్ ట్యూబ్ బేబీ కానీ వాడాల్సి ఉంటుంది. ఇది కొంచెం రిస్కీ ప్రొసీజర్, బట్ కొందరికే చేయగలుగుతాం, ఎందుకంటే అందరికీ రిజల్ట్స్ ఓరియంటెడ్గా ఉండదు. ఆ తర్వాత next is oligo astheno teratospermia. Oligo astheno teratospermia అంటే count less than ten less than twenty million ఉండటం ఒకటి, ప్లస్ కదలికలు కలిగిన కణాలు కూడా చాలా తక్కువగా ఉండటం. సో ఈ కదలికలు కలిగిన కణాలు తక్కువగా ఉండడం, కౌంట్ తక్కువగా ఉన్న వారికి మోస్ట్ ఆఫ్ the times వాళ్ళకి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేంజెస్ చెప్తాము. ఒకటి, వెయిట్ ఉన్న వారికి వెయిట్ తగ్గమని, ఎక్సర్సైజ్ లేని వారికి ఎక్సర్సైజ్ చేయమని చెప్పటం. రెండు, కొన్ని ఎక్కువగా నాన్ వెజ్ అండ్ మీట్ తీసుకునే వారికి మీట్ తగ్గించమని చెప్పటం. తర్వాత plenty of fresh fruits and vegetables తీసుకోమనటం along with dry fruits. ఇవన్నీ మెయిన్. దీనితో పాటు వాళ్ళ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటే స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ కంప్లీట్గా అవాయిడ్ చేయటం. ఇవి చేయడం వలన దాంతోపాటు కొన్ని medications like antioxidants, most of the times antioxidants are rich in highly available and rich in fresh fruits and vegetables. So ఆ యాంటీ ఆక్సిడెంట్స్ తీసుకునే ఫ్రూట్ ఉన్న ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తీసుకోమని చెప్పటం. దాంతోపాటు కొన్ని మెడికేషన్స్ యాంటీ ఆక్సిడెంట్స్ రూపంలో కొన్ని స్పెర్మటోజెనిసిస్ ఫెసిలిటేట్ చేసే డ్రగ్స్ రెండు కలిపి మెడిసిన్స్ వాడడం చెప్ వాడి చెప్పమని జరగడం జరుగుతుంది. ఈ రకంగా చేయడం వలన వాళ్ళకి most of the times ten to fifteen percent count in improvement, motility చూసే ఆస్కారం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన శివాబి యాజమాన్యానికి నా ధన్యవాదాలు.
చూశారు కదండి, మగవారిలో సంతానలేమి సమస్యల గురించి ఈ రోజు తెలుసుకున్నాం. ఇవాల్టి డాక్టర్ సలహా కార్యక్రమం ఇంతటితో ముగిస్తూ రేపు మరొక వైద్య నిపుణుల ద్వారా వారి సలహాలను సూచనలను తెలుసుకుందాం. ఈ కార్యక్రమం ప్రతిరోజు మీ Sivabhi news channel channel number పదిహేడు నందు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు మరియు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమగును. Your Shailaja. Doctor సలహా కార్యక్రమాల్లోని హెల్త్ అప్డేట్స్ కొరకు మా ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వండి. Insta I D S M solutions underscore twenty four. మా యూట్యూబ్ ఛానల్ శివాబి మీడియా సొల్యూషన్స్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.